అధ్యక్షుడుగా మన నిజామాబాద్ జిల్లాకు వచ్చేసిన మిత్రుడు మహేష్ గౌడ్ గారు పెద్దలు ఇప్పటి వరకు వ్యవసాయ మినిస్టర్గా రైతులు ఇలా బాగుంటుంది అని చెప్పిన పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు మిత్రులు ఐదు మీ అందరికీ కుంటున్న పని నేర్పే విధానాలు చూపించే మిత్రులు శ్రీధర్ బాబు గారికి పార్టీ ఎమ్మెల్యేలకు ఇక్కడ వచ్చేసిన పెద్దలకు కోసాల శ్రీనివాస్ రెడ్డి గారికి మరియు పెద్దలందరికీ వేదికగా అల్లి గారికి అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ పెత్తం వస్తాం నేను ఎక్కువ చెప్పకుండా ఒక్కటి చెప్తా ఉన్నాను మన సోనియా గాంధీ గారు ఏసీసీ ప్రెసిడెంట్ గారు రాహుల్ గాంధీ గారు మన డిస్టిక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఇచ్చినందుకు మన అందరం తలుపుతున్నా మనకు అభినందన చెప్తూ అదేవిధంగా మహేష్ మోడీ గారి పైన బాధ్యత పెట్టింది మొదటి స్థితిలో కూడా ఇప్పుడే చంద్రబాబు చెప్పాడు యూనిట్గా ఉంది ఐక్య మతంతో రేపు రాబోయే ఎంపీ టీసీలు కానీ ఎంపీ టీసీలు కానీ జిల్లా పరిషత్తులు కానీ మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్లు కానీ తప్పనిసరిగా సాధించుకోవాలి ఎందుకంటే మీరు రైతులకు పోయి ఆ పోయిన వాళ్ళు గత పద్దెల లెక్క పది సంవత్సరాలు వ్యవసాయాన్ని కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉద్యోగులకు ఉద్యోగం లేకుండా విద్యార్థులకు ఎడ్యుకేషన్ లేకుండా చేశాడే అవన్నీ గ్రహించుకుంటూ మన ప్రభుత్వాలు ముందు ఉంటే వీళ్ళందరికీ ఎక్కడ పోయిన వస్తారన్న ఉద్దేశంతో కేటీఆర్ గారు హరీష్ రావు గారు ప్రజల పోయి రెచ్చగొడతా ఉన్నారు దయచేసి ప్రజలు కూడా వాస్తవాలు చేశారైంది వాళ్ళందరినీ మనల్ని ఇబ్బంది పెట్టిందని ఆలోచించి మన కార్పొరేట్ మిత్రులు కానీ మన ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టిన లేకుంటే తెలంగాణ బాగుపడదని ఆలోచన చేస్తా ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా మనం ఇంకా మాట్లాడుకునే చాలా ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకుండా మీరందరూ ఒకటే యునిట్గా ఉండాలి కాంగ్రెస్ పార్టీని కష్టపడి పది సంవత్సరాలు ఎవరైతే ఉన్నారో ఇతర ఇతర పదవిలల్లో వాళ్ళు హోదా ఇప్పిద్దాం రైతులకు కానీ విద్యార్థులకు కానీ ఈ దద్దమ్మలు ఇరవై కాలేజీలు ఇచ్చారు కేసీఆర్ గారు ఎలక్షన్లు గంట ఒక్క పోస్ట్ కూడా శాంక్షన్ చేయలేదు జూనియర్ కాలేజ్ ఇచ్చి పోస్ట్ శాంక్షన్ చేయకుంటే విద్యార్థుల భవిష్యత్తు ఎలా ఉంటుంది ఆ విధంగా చాలా ఉన్నాయి కాబట్టి మీరు ఎక్కువ మాట్లాడకుండా మహేష్ గౌడ్ గారు కూడా మాట్లాడుతున్నారు కాబట్టి తప్పనిసరిగా మీరందరూ నిందిగా ఉండాలి కాంగ్రెస్ పార్టీ మన పైన సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు పిసిసి అధ్యక్షుడు ఏసీసీ అధ్యక్షుడు బాధ్యత పెట్టినందుకు ఒక్క సీటు కూడా మిస్ అవ్వకుండా అందరం గెలిపిస్తామని చెప్తూ